Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని నడింపల్లిలో శనివారం శ్రీ శ్రీ వీరయ్య స్వామి ఆరాధన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ తిరునాళ్ల మహోత్సవానికి వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పాల్గొని వీరయ్య స్వామిని దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన రామ్ కుమార్ రెడ్డికి పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నేదురుమల్లికి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట నడింపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏఎం రత్నం, డక్కిలి మండల జేసీఎస్ కన్వీనర్ శ్రీపురం శ్రీనివాసులు రెడ్డి, నెమల్లపూడి సురేష్ రెడ్డి, చిట్టేటి హరికృష్ణ, శ్రీహరికోట కృష్ణయ్య, పలువురు డక్కిలి నాయకులు పాల్గొన్నారు.
కొద్దిగా జరుపుకోండి, కొద్దిగా జరుపుకోండి, కొద్దిగా జరుపుకోండి.